తనయుని జ్ఞానవాక్కులకు తండ్రికి, తప్పుడు చదువులు చెప్పే గురువులకు తల దిమ్మెక్కిపోయింది. గురువులు రాజు మెప్పు కోసం ఆర్భాటంగా ఇటుపై మెలకువతో మూడు పురుషార్థాలను బోధించి తీసుకుని వస్తామని మాట ఇచ్చి ప్రహ్లాదుణ్ణి వెంటబెట్టుకుని పోయారు. కొన్ని రోజుల తర్వాత అతనిని రాజు దగ్గరకు తీసుకుని వచ్చారు. తండ్రి ముచ్చటపడి నీ వెరింగిన శాస్త్రంలో ఒక పద్యాన్ని తాత్పర్యంతో పాటుగా పలకమన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు చదివించిరినను గురువులు చదివితి ధర్మార్థముఖర శాస్త్రంబులు నే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. ఆ అంటూ ప్రారంభించి పరమసుందరమైన జ్ఞానవాహినికి ఒక చక్కని రేవును రూపొందించాడు. తండ్రి, నన్ను గురువులు చదివించారు. ధర్మము అర్థము మొదలైన శాస్త్రాలు గట్టిగానే చదువుకున్నాను. అంతేకాదు, ఇంకా నేను చదివినవి చాలా ఉన్నాయి. కాని నిజమైన చదువు అంటే పరమాత్మ జ్ఞానమేనయ్యా. అటువంటి అనంతంగా ఉన్న చదువులలోని మర్మమంతా నేను చదువుకున్నాను.